దీంట్లో మేము ప్రధానంగా మొక్కలు పెట్టామండి. ఇంతకుముందు చెప్పినట్టుగా మెడిసినల్ ప్లాంట్ ఉంది. ఇది ఇన్సులిన్ ప్లాంట్. ఇది షుగర్ వాళ్ళు రోజుకొక ఆకు తింటే అది షుగర్ కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. అదే రకంగా ఇది వాటర్ యాపిల్ అండి, పింక్ కలర్లో వస్తుంది. ఇంత విపరీతమైనటువంటి కాపు వచ్చింది చూడండి, నిండుగా ఉంది దీని మీద. అదేవిధంగా దీంట్లో మేము ఈ సపోటా తీసుకున్నాము. ఇది పాల సపోటా అంటారు. ఇది చాలా పెద్దగా అవుతుంది, చాలా స్వీట్గా కూడా ఉంటుంది ఈ సపోటా. ఇది ఇప్పటికి 3 సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు కాపు మొదలైంది. అదేవిధంగా దీంట్లో ఒక చిన్న జామ చెట్టును కూడా మేము పెంచుకున్నామండి. చాలా స్వీట్గా ఉంటుంది. ఆల్రెడీ జామకాయలు వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ ఈ సమ్మర్ అయిపోయిన తర్వాత మళ్ళీ పూత వస్తుంది. ఇది కాక ఈ అరటి అండి, ఇది ఇక్కడ G9 అరటి. ఇప్పటికీ ఒక 20-30 గెలలు వచ్చేసినాయి. ఈ అరటి చెట్లను ఏంటంటే వేరే ప్రాంతానికి షిఫ్ట్ చేసినాము. ఇవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు చివరి స్టేజ్లో ఉన్నాయి. ఇది దీంట్లో మేము 30-40 గెలల వరకు కూడా ఈ దీంట్లో నుంచి మేము తీసాము. అదేవిధంగా ఇది అల్లనేరడి, ఇది ఒక 3 సంవత్సరాల్లో కాపు వస్తుందన్నారు. ఇది 2వ సంవత్సరము, బహుశా నెక్స్ట్ ఇయర్కు ఇది కాపు రావచ్చు. ఇది కాక మేము మహారాష్ట్ర నుంచి గోల్డెన్ సీతాఫలని పెద్ద సైజులో వస్తాయి. దీంట్లో నుంచి ప్రధానంగా దీని సీతాఫల్ని వాళ్ళు ఐస్ క్రీమ్లో వాడతారు, జ్యూస్లో వాడతారు. ఇది గోల్డెన్ సీతాఫల్ అంటారు. ఈ ఫిబ్రవరి మార్చ్ ఫస్ట్ వీక్లో మేము మొత్తం ట్రూనింగ్ చేశాము. ఇది అక్టోబర్ మాసంలో విపరీతమైనటువంటి కాపు వస్తుంది. లాస్ట్ ఇయర్ చాలా పెద్ద ఎత్తున కాపు వచ్చింది ఇది. అందుగురించి ఇప్పుడు ట్యూనింగ్ పెట్టాము. ఈ నెల మొత్తము వాటర్ పెట్టకుంటే నెక్స్ట్ మంత్ నుంచి వాటర్ పెడితే దీనికి అది వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇది చూడండి, ఇప్పటికీ ఇది చాలా వచ్చినాయి దీనికి. అది ములక్కాడలు. ఇది కనీసము ఒక 4 ఫీట్ల నుంచి 5 ఫీట్ల వరకు ఈ ములక్కాడలు వస్తాయి. ఇది చెట్టు పైకి పోయిందని రీసెంట్గా మేము ఇది కట్ చేయడం జరిగింది. ఎందుకంటే మాకు అందుబాటులో ఉండి దాంట్లో నుంచే కిందికెళ్ళి రావాలని ఇక్కడి నుంచి తీసాం. దీంట్లో నుంచి కూడా బాగా తీసుకున్నాము. ఇది కాక ఇందులో డ్రాగన్ ఫ్రూటు, అదే రకంగా ఈ అవకాడా, ఇండియన్ అవకాడా, అదేవిధంగా ఇది చూడండి, ఇప్పటికీ 5 సంవత్సరాలు అయింది. విపరీతమైనటువంటి పనస. ఇది గోల్డెన్ కలర్ పనస. ఇది ఈ పనసకి ఇప్పుడు దాదాపుగా ఒక 15 కాయల వరకు దీంట్లో వచ్చింది. ఇది 8 సంవత్సరాల గ్రోత్ అండి. ఇది కాక ఇది ఆల్ స్పైసీ అని ఈ మొక్క అండి. మనం కూరల్లో వేసుకోవడానికి, బగారాల్లో వేసుకోవడానికి ఈ ఆకులు వేసుకుంటే మనము మసాలా ఆకు అంటారు దీన్ని. ఇది ఉంది. ఇది కాక బ్రెజిల్ పాలకూర, బహుశా ఇది బ్రెజిల్ నుంచి వచ్చినటువంటి సీడ్. ఇది మనము ఆకును పప్పు కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇది మేము ఇంకా ఇంత మటుకు ప్రయత్నం చేయలేదు, దీన్ని ఇప్పుడిప్పుడే మేము డెవలప్ చేస్తున్నాము. ఈ యాపిల్, ఇది వాటర్ యాపిల్, ఇది గ్రీన్ వాటర్ యాపిల్, ఇది గ్రీన్ వాటర్ యాపిల్ అండి. దీనికి కూడా చూడండి విపరీతమైనటువంటి కాపు. ఈ సైజులో కాపు రావడం ఏ ఎరువు లేకుండా ఆర్గానిక్ ఎరువుల ద్వారానే మేము దీన్ని మెయింటైన్ చేస్తున్నాం. దీనికి బాగా క్రాప్ వచ్చింది. ఇది కాక మలబారీ మా దగ్గర ఇది కూడా పెట్టుకున్నాము. ఇది మలబారీ పండ్లు అంటారండి. ఇది దీనికి ప్రాముఖ్యత ఏంటంటే మన తెలంగాణలో అయితే బొంత పండ్లు అంటారు. ఇది మామూలుగా మలబారీ పట్టు పరిశ్రమకు ఈ ఆకులతోని పట్టు పురుగులను పెంచుతుంటారు. ఇవి కాక ఈ దొడ్లో మేము చింత చెట్టును కూడా ఒకటి పెట్టడం జరిగింది. అది ఈ సంవత్సరము కాపు వచ్చింది చాలా. మేము పచ్చి మీద ఉన్నప్పుడే మేము తెంచేసామండి. ఇది దానిమ్మ చెట్టు. ఈ రకంగా ఈ 500 గజాల లోపట మేము ఇది ప్లాన్ చేసుకొని ఒక ఆర్గానిక్ ఎరువుల ద్వారానే మేము సాగు చేసుకుంటున్నాము. ఈ ఆర్గానిక్ ఎరువుల ద్వారానే మేము పంటలు కూడా పండిస్తాం. ఇది బిలంబి ఉసిరి అంటారు. లాస్ట్ ఇయర్ కాపు వచ్చింది. ఇది దొండకాయలాగా ఉంటుంది దీనిది. ఇప్పుడు ఇంకా క్రాప్ రాలేదు, లాస్ట్ ఇయర్ మొత్తం కోసేసాము. దీని జ్యూసు తాగితే విటమిన్ సి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మేము లాస్ట్ ఇయర్ సంవత్సరం పొడుగునా దీని జ్యూస్ తీసుకున్నాము. ఇది ఈ ప్రాంతంలో ఈ సున్నపు నేలలో పండని చెట్లు పెరగకుండా ఉండకుంటుంటే మేము 2 సంవత్సరాలు కష్టపడి దీన్ని డెవలప్ చేసి ఇవాళ ఇది వనంలాగా మారిపోయింది. ఇక్కడి నుంచి మేము కూరగాయలకు మా ఇంటి పక్క ఉన్నటువంటి ప్లాట్లో మేము షిఫ్ట్ చేశాము. ఇంతకుముందు ఇక్కడే కూరగాయలు ఉండేది, ఇప్పుడు ఇది చెట్లు అయిపోయింది, నీడకు వస్తుంది కాబట్టి మేము ఇక్కడ తీసుకెళ్ళాము. ఇది కాక సీతాఫల్, మొట్టమొదటిసారిగా రామ సీతాఫల్ మాకు పండ్లు వచ్చినాయి, మాకు చాలా సంతోషంగా ఉన్నాయి. ఆల్రెడీ ఇది పండు అయిందండి. కట్టరుంటే ఇది పండు అయిపోయింది. ఇంటికి పోయిన తర్వాత దీన్ని తీద్దాము. ఇది చాలా మెత్తగా అయిపోయింది. ఇది మొట్టమొదటి కాపు మాకు ఇవాళ సుమారుగా మాకు 12 దీంట్లో 8, 9 వరకు ఇలాంటి రామసీతాఫలాలు వచ్చినాయి. ఇది ఆల్మోస్ట్ పండు అయిపోయింది.